ఇవి చూసారు కదా, ఇవి మా ఇంట్లో 50 సంవత్సరాల నుంచి ఉంటున్నాయి. 50 సంవత్సరాల జంతికల గిద్దలు అన్నమాట. మీ ఇంట్లో కూడా ఉండే ఉంటాయి. ఇదివరకు కాలంలో ఇలానే ఉండేవి. ఇప్పుడు కూడా చాలామంది ఇలానే వాడుతున్నారు. ఇవి చాలా గట్టిగా ఉంటాయి అన్నమాట. అయితే దీనికి అటాచ్ చేసేసేసి ఉన్నాయి ఈ వెనకమాల హోల్స్ కూడా. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చినాయి. ఇంకా అవి స్టీలీ అన్నమాట, గన్నులాగా ఉంటుంది స్టీలీ చక్రాల గిద్దలు. దీనిలో చాలా రకాలు ఉన్నాయి. ఒక్క చక్రాలే కాదు, జంతికలే కాదు, సన్న కారపూస, మళ్ళా స్టారు పూస, లావు జంతికలు, చాలా రకరకాలు ఉన్నాయి. దగ్గర దగ్గర ఒక 20 రకాల దాకా ఉన్నాయి. 20 రకాల ప్లేట్ల వరకు ఇచ్చేసారు, సపరేట్గా ఇచ్చేసారనమాట. మనకి పాత జంతికల గిద్దల్లో అయితే ఒక లావు ఒక సైజే ఉండేది. దీనిలో ఇలా కాదు, గట్టి పకోడీ మనం బయట తీసుకుంటాం కదా, ఆ గట్టి పకోడీ పిల్లలకి ఇలాంటివి తీసుకుంటే వాళ్ళకి రకరకాలుగా మనం చేసి పెట్టచ్చు. ఒక అర కేజీ పిండి తీసుకొని, ఒక అర కేజీ బియ్య పిండి, ఒక పావు కేజీ శనగపిండి, ఒక ముప్పావు కేజీ చాలు. ఇది పట్టుకొని ఒక పావు గంట మనం కూర్చున్నామంటే ఒక చక్కగా ఒక క్యాన్ నిండా వచ్చేసేస్తాయి జంతికలు. జంతికలే కానీ వాళ్ళు చిన్నపిల్లలు అనుకోండి, రకరకాలు చేసి పెడితే వాళ్ళు ఇష్టపడతారు. బయటికి వెళ్ళి తెచ్చుకోవడం, బయట ఫుడ్ ఇవాళ చాలా ఎట్లా చేస్తున్నారు చూస్తూనే ఉంటాం కదా, ఒకేసారి వేపి 10 సార్లు వేపటం అలా చేస్తున్నారు. కాబట్టి దానికన్నా మనం ఇది తెచ్చుకొని ఎంత హడావిడైనా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళే కానీ ఇంట్లో ఉండేవాళ్ళే కానీ ఇలా చేసుకుంటే మనకి పాత జంతికల గిద్దల్లో అయితే గంట పట్టేది. ఈ జంతికల్లో ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, దీనిలో అయితే ఒక పావు గంట, కరెక్ట్గా పావు గంటలో ఒక డబ్బాడు జంతికలు వచ్చేసేస్తాయి. చక్కగా పిల్లలకి స్కూల్ నుంచి రాగానే మనం వాళ్ళకి అట్రాక్షన్గా పెడతా ఉంటే, రకరకాలు చేసి పెడతా ఉంటే వాళ్ళు ఇష్టంగా తింటారు. లేదు మామూలుగా పెద్దోళ్ళైనా అన్నంలో నంచుకోవడానికి చూడడానికి కూడా బాగుంటాయి. ఒకే దానిలో ఇన్ని రకాలన్నమాట. ఆన్లైన్లో అయితే ఈ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు అందరూ వాడుతున్నారు, చాలామంది వాడుతున్నారు. వాడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటివి తెప్పించుకోండి. చిన్నపిల్లలు ఉంటున్నారు కదా, ఉన్నప్పుడు బయటికి వెళ్ళి బయటికి తెచ్చుకునే బదులు ఇలా చక్కగా వండుకుంటే చాలా బాగుంటుంది. ఈ దీనిలో మనకి 100 గ్రాములు పిండి పడుతుంది. పాత జంతికల గిద్దలు ముందర చూపించాను కదా, దీనిలో అయితే అట్లా కాదు. దీనిలో పట్టిన దాని మీద నాలుగింతలు, 100 గ్రాములు అంటే దగ్గర దగ్గర పావు కేజీ పిండి వరకు ఒకేసారి పెట్టేసేయచ్చు. అంటే మనకి మూకుడు పెద్దగా ఉండాలి. పెద్దగా ఉండి నూనె ఎక్కువ పోసుకుంటే ఒక పావు కేజీ పిండి వరకు ఒకేసారి స్ప్రెడ్ చేసేస్తే పావు కేజీ జంతికల వరకు వచ్చేసేస్తాయి అన్నమాట. ఒక అర కేజీ బియ్యపిండి, పావు కేజీ శనగపిండి, ముప్పావు కేజీ అంటే కూర్చుంటే పావు గంటలో అయిపోతాయి. చాలా ఈజీ ప్రాసెస్. పిండి ఇలా పెట్టి బలవంతంగా గట్టిగా ఓపిక మళ్ళీ నూనె మీద పడద్దామని భయం ఇలాంటివి ఏమీ లేకుండా ఇదైతే బాగుంది. పాతకాలం పద్ధతులు మంచియే కానీ కొన్ని కొన్ని మనం అప్డేట్ అయ్యి ముందుకు వెళ్ళాలి కదా. వెళితేనే మన కాలం కూడా ఈ హడావిడి కాలంలో ఉరుకులు పరుగులు ఉరుకులు పరుగులు కాలంలో ఇలానే బాగుంటుంది. చూసుకోండి, ఇలాంటివి మీరు తెప్పించుకోకపోతే తెప్పించుకోండి ఆన్లైన్లో. జంతికలు అయితే బాగా వచ్చినాయి, చూసారుగా ఎలా ఉన్నాయో, చాలా నీట్గా వచ్చినాయి, ఈజీగా ఉంది, తేలిగ్గా కలపటం. పిండి ఒక్కొక్కసారి పిండి క్వాంటిటీ చెప్తున్నాను చూడండి. అర కేజీ బియ్య పిండి, పావు కేజీ శనగపిండి, కొంచెం వాము మిక్సీ పట్టి పిండి పట్టేసేసుకోండి. వాము ఆ పళ్ళాన్ని వేస్తుంటే ఇదివరకు అయితే చిట్లేదు కాదు కానీ ఇప్పుడు చిట్లిపోతుంది. నూనెలో పడి ఆ జంతికల నుంచి పేలి మొక్క మీద పేలిందంటే జాగ్రత్త కావాలి కాబట్టి కొంచెం బియ్య పిండి వాము వేసి మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసేసుకుంటే వాము మొత్తం నలిగిపోద్ది అనమాట.